అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీ గురుదత్త అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అంటారు. ఈ రోజున శిష్యులు తమ గురువులను పూజిస్తారు. నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించిన మహర్షి వేదవ్యాసుడు. వేదవ్యాస మహర్షి ఈ రోజున జన్మించారని నమ్ముతారు. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వేదవ్యాస మహర్షి మానవ జాతికి మొదటిసారిగా నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించారు. దాని కారణంగా వేదవ్యాస మహర్షిని మొదటి గురువుగా బిరుదు లభించింది. పూర్ణిమ తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున శ్రీహరిని పూజించడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. గురు పూర్ణిమ రోజు ప్రజలు తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను పూజిస్తారు. అయితే పౌర్ణమి తిథి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఆషాఢ పూర్ణిమ లేదా గురు పూర్ణిమ ఆదివారం జూలై ఇరవై ఒకటి నాడు ఉదయ తిథిలో జరుపుకుంటారు. గురు పూర్ణిమ నాడు కొన్ని దానాలు చేయడం మంచిదని నమ్ముతారు. శనగపప్పు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తారు. అలాగే నుదుటి మీద కుంకుమ తిలకం ధరించి భగవద్గీత పఠనం చేయాలి. లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను సమర్పించడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. గురు పూర్ణిమ రోజు దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున దానం చేయడానికి అనుకూలమైన సమయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రెండవ ముహూర్తం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు శుభ సమయం ఉంది. భారతీయ నాగరికతలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు శిష్యునికి సరైన మార్గాన్ని చూపుతాడు. ఒక వ్యక్తి జీవితంలో ఎదుగుదలలో తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానం గురువుకు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని చెప్తారు. గురు పౌర్ణిమ రోజే శివుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకున్నారని చెప్తారు. బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా ఇదే రోజున తన అనుచరులకు మొదటి ఉపన్యాసం ఇచ్చాడని చెప్తారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి పవిత్ర పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వలన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గురు పూర్ణిమ రోజున మహర్షి వేదవ్యాసుని ఆరాధించడం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున మీ గురువులను ధ్యానించండి. పౌర్ణమి రోజున చంద్రుని ఆరాధనకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.